అందరికీ నమస్కారం. ఈ మధ్య అండి నేను నాకు తెలియక అప్లోడ్ చేసిన వీడియోలు రెండు డిలీట్ చేశానండి. ఎందుకంటే ఇంతకన్నా మంచిగా చెప్పొచ్చు అని ఉద్దేశంతో నేను చేశాను, నాకు తెలీదు. అందరికీ తెలుసండి డిలీట్ చేయకూడదని, నాకు మాత్రం తెలియలేదు. తెలియక పొరపాటుగా చేశాను. వ్యూస్ చాలా తగ్గిపోయినాయండి. తర్వాత నాలాగా ఎవరన్నా తెలియని వాళ్ళు ఉంటే ఎవరు కూడా అప్లోడ్ చేసి డిలీట్ చేయబాకండి, చాలా వ్యూస్ పోతుంటాయి. తర్వాత అండి నా వీడియోస్ 4 నెలలు అయింది నేను పెట్టి, నా ఛానల్ పెట్టి. అందరూ చాలా బాగా ఆదరించారండి. ఎందుకంటే ఒక వీడియో అయితే 3 లక్షలు వెళ్ళింది. కొత్త ఛానల్ కదండి, నాకు తెలుసో తెలియకో మాట్లాడుతుంటా. ఒక వీడియో మాత్రం 3 లక్షలు పోయింది, 2000 మంది లైక్లు ఇచ్చారు. నాకు చాలా సంతోషం. అలాగ చాలా మంచి మంచి వీడియోస్ కూడా బాగానే పోతుంది, కానీ డిలీట్ చేసేసరికి వ్యూస్ అంతా తగ్గిపోయిందండి. పర్వాలేదండి. నా సబ్స్క్రైబర్లందరికీ ధన్యవాదాలు. ఎందుకంటే నేను త్వరలో ఒక ట్రస్ట్ పెట్టాలనుకుంటున్నాను. పేద ప్రజలకి ఏదన్నా పూర్ పీపుల్కి హెల్ప్ చేయాలని ఆ ట్రస్ట్ పెట్టే దాంట్లో ఉండానండి. ఈ మధ్య హెల్త్ బాగాలేక చాలా డల్ అయిపోయినాను. పూర్తిగా కోలుకున్నాక నేను ఖచ్చితంగా ఆ ట్రస్ట్ ద్వారా నా సొంత ఖర్చులతోటి నేను పేదవాళ్ళకి హెల్ప్ చేస్తాను. దిక్కు మొక్కు లేని వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళకు వచ్చే గవర్నమెంట్ ఇచ్చే పెన్షన్ సరిపోదు, సరిపోని వాళ్ళకి నేను హెల్ప్ చేయాలనుకుంటున్నానండి. మీ అందరి సహకారం నాకు కావాలి. ఎందుకంటే మీరు అందరూ దీవించండి చాలు. ఒక వీడియో చేశానండి నేను. చేస్తే అందులో ఫేకు ఐడియా పెట్టుకోనో ఏమోనండి, వాళ్ళు కొంతమంది అనమాట నాకు కామెంట్స్ పెట్టారు. పెట్టినప్పుడు నేను దానికి రిప్లై కూడా మంచిగా సున్నితంగానే ఇచ్చాను. అయినా సరే కావాలని కామెంట్స్ పెడుతుండేసరికి నాకు కోపం వచ్చి నేను వాళ్ళని పరుషంగా మాట్లాడాను. ఎందుకంటే మనకి ఎంత కాడికే ఎవరికైనా మా కోపం వస్తుంది కానీ వచ్చింది కదండి. మనం మానవులమి, మనుషులమి, కోపం అనేది ఉంటుంది. ఒకసారి చెప్పినప్పుడు అర్థం చేసుకోవాలి వాళ్ళైనా. తర్వాత అదే రిపీట్ రిపీట్గా పెడుతుండేసరికి నాకు కోపం వచ్చేసి నేను అన్నాను. బూతులైతే నేను అనలేదు, తిట్టాను. అర్థం చేసుకుంటారని తర్వాత బ్లాక్ చేసి పారేసా వాళ్ళని.
అలాగా ఉంటారండి. ఎందుకంటే పెద్దవాళ్ళకే అలాగా పెడుతున్నారు. ప్రతి భార్య లేని మగవాళ్ళు తప్పకుండా వాళ్ళకి తోడనేది ఉండాలి. అది నేను వేరేగా చెప్పట్లేదండి. ఎందుకంటే వాళ్ళకి తోడనేది ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే వాళ్ళు ఆసుపత్రికి వెళ్ళినప్పుడైనా, వాళ్ళకి బాగలేనప్పుడైనా ఒక మనిషి అనేవాళ్ళు తప్పకుండా ఉండాలి. అది ఎలాగంటే మీరు వాళ్ళని ఎన్నుకునేటప్పుడు, చూస్ చేసుకునేటప్పుడు మీరు అటు ఇటు చూసుకొని చేసుకోండి. చాలామంది మోసపోతున్నారు అని చెప్పాను. అసలే మీరు బాధలో ఉంటారు, మళ్ళీ పొయ్యిలో నుంచి పెనం మీద పడ్డట్టు, పెనం మీద నుంచి పొయ్యిలో పడ్డట్టు చేసుకోబాకండి అని చెప్పాను. అంతేగాని మీరు ఇట్లా చేసుకోవద్దని నేను చెప్పలేదు. అది అర్థం చేసుకోండి. చాలామంది చేసుకొని బాధపడే కన్నా ముందుగానే చూసి కనుక్కొని వాళ్ళ వివరాలు, వాళ్ళైనా వీళ్ళైనా, ఆడోళ్ళైనా మగోళ్ళైనా చూసి కనుక్కొని వివరాలు కనుక్కొని తొందరపడకుండా చేసుకోండి అని చెప్పాను. అంతేనండి. ఎందుకంటే చాలామంది నాలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారండి. మోటివేషన్ స్పీచ్ ఇచ్చేవాళ్ళు భవానీ కుసుమ గారు ఉన్నారు, గిరిజ గారు ఉన్నారు, సుజాత గారు ఉన్నారు. వీళ్ళు చాలా మంచి మంచి స్పీచ్లు ఇస్తుంటారండి. ఎందుకంటే వాళ్ళని ఫాలో అవుతుంటా నేను, వాళ్ళ వీడియోస్ అన్నీ చూస్తుంటాను. వాళ్ళ చెప్పేది వేరు, నేను చెప్పేది వేరండి. ఎందుకంటే నేను ఇక్కడ మా చుట్టుపక్కల జరిగేటివి, లోకల్లో జరిగినవి, నేను ఉండే దగ్గర జరిగినవి, రియల్గా జరిగినవి నేను చెప్తున్నాను. అలాంటప్పుడు కొన్ని మాటలు వస్తుంటాయండి, కోపంలో చెప్పేటప్పుడు వస్తుంటాయి. ఏదన్నా నేను తప్పుగా అంటే కొంచెం క్షమించండి. ఎందుకంటే ఎవరిని నేను దూషించను, కానీ ఆ బాధలో వచ్చేస్తుంటాయి అన్నమాట వాళ్ళకి చెప్పేటప్పుడు. అది అర్థం చేసుకోండి. నేను త్వరలో ట్రస్ట్ పెడతాను, మీరందరూ ఆశీర్వదించాలి, మీరందరూ సహకారం నాకు ఉండాలి ఖచ్చితంగా. అంటే నా సొంత ఖర్చులతోనే పెట్టుకోవాలనుకుంటున్నానండి. ఒంటరి దాన్ని, ఒంటరి పోరాటం చేస్తున్నాను నేను. పిల్లలు ఉన్నారు, ఎవరోళ్ళు సెటిల్ అయిపోయారు. నేను ఒంటరిగానే ఉంటా, ఒంటరిగానే పేదలకి ఏదో ఒకటి చెయ్యాలని నాకు ఇష్టం అండి. మీ అందరూ ఆశీర్వాదం ఉంటే ఖచ్చితంగా నేను అది సక్సెస్ చేస్తాను. నాకు ఆ నమ్మకం ఉంది. నాకు హెల్త్ కూడా కొంచెం బాగాలేదండి, బాగా పూర్తిగా కోలుకోవాలి. ఎందుకంటే డల్గానే ఉండాను. బాగా ఆరోగ్యంగా ఉన్నప్పుడు నేను ఖచ్చితంగా నా వీడియోస్ అన్నీ మంచి మంచి వీడియోస్ వస్తాయండి. నాకు కూడా వాళ్ళ గురించి వీళ్ళ గురించి చెప్పాలని ఇంట్రెస్ట్ ఉండదు. ఇలాగ జరుగుతున్నాయి చూడండి, పిల్లల్ని చంపేయటం అలా చేస్తుంటారు కదా, అందుకని బాధలో చుట్టుపక్కల జరిగేటివి అన్నీ చెప్పాల్సి వస్తుంది. కొంతమంది అయినా కొంచెం వింటారని, ఎవరన్నా రియలైజ్ అవుతారేమో నా మాటలకని. వాళ్ళు ఎవరు కారులేండి, ఎందుకంటే టీవీలోను సోషల్ మీడియాలో ఎంతోమంది చెప్తుంటారు, పెద్ద పెద్దోళ్ళు చెప్తుంటారు, అయినా వాళ్ళు చెవిలో ఎక్కట్లా, రిపీట్ రిపీట్గా జరుగుతూనే ఉన్నాయి. ఇంకా అది ఏదో చెప్తుంటాం, పెద్దవాళ్ళం కదండి, చెప్తుంటాను. అలాగే నా వీడియోస్ నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఏదన్నా పొరపాటుగా ఏదన్నా అంటే క్షమించండి.